జనవరి 17వ తారీఖు చతుర్దశి శనివారము మాస శివరాత్రి అండి. చాలా గొప్పదైనటువంటి తిథి. మొన్న నేను చెప్పినటువంటి విషయంలో పౌర్ణమి శనివారం కలిసి రావడం వల్ల శని బాధల నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళా తిరిగి ఆఖరి అవకాశం ఈ యొక్క పుష్యమాసంలో శనివారము చతుర్దశి మాస శివరాత్రి నాడు కలుగుతుంది, అంటే ఈ యొక్క 17వ తారీఖున. సో ఈ రోజున ఎవరైనా సరే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అంటే ముఖ్యంగా కుంభ, మీన, మేషరాశి వాళ్ళు కావచ్చు, మిథున రాశి వాళ్ళు కావచ్చు, సింహరాశి వాళ్ళు కావచ్చు, ధనస్సు రాశి వాళ్ళు కావచ్చు, చాలామందికి తరచూ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయండి. దీన్ని మారక దశ అని శాస్త్రంలో చెబుతూ ఉంటుంది. అల్పాయుష్ గండములు అనేటువంటివి ఉంటాయి. అలాంటి వాళ్ళకి శాస్త్రం చెప్పిన బ్రహ్మాస్త్రం ఏంటి అంటే శివుడికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేయాలండి. మృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సాధారణంగా ఏ ఆలయంలోనూ కూడా ఈ యొక్క అభిషేకాన్ని చేయరు. మీరు బాగా ప్రార్థించి మీ యొక్క అవకాశం దొరికితే తప్ప ఆ అనుగ్రహం మీకు ఉంటుంది. కానీ ఆ అభిషేకం చేసినట్లయితే మృత్యు దోషాలు ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. రెండోది, ఆ రోజున ఖచ్చితంగా నల్ల నువ్వులు దానంగా ఇవ్వండి, చాలా మంచి జరుగుతుంది, దరిద్రం అంతా కూడా వదిలిపోతుంది. మూడోది ఏంటి అంటే ఆ రోజున వీలైతే ఆయిల్ ఫుడ్ అనేటువంటిది అవాయిడ్ చేయండి. ఒక పూట భోజనం, ఒక పూట పలహారము అనేటువంటిది చేయండి. దగ్గరలోని వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి దర్శనం చేసుకోండి. చాలా ప్రశాంతంగా ఆ తర్వాత రోజు నుంచి ఉన్నటువంటి శని బాధ కానీ, పీడ కానీ, నెగిటివ్ ఇంపాక్ట్ కానీ ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి.